హాయ్ ఎవ్రీవన్, మన మిస్టర్ వాల్ట్ కంపెనీలో ఫండ్ అనేది ఏ విధంగా డిపాజిట్ చేసుకోవాలి, దాని తర్వాత ఏ విధంగా మనం సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి అనే విషయాలు ఈరోజు చూద్దాం. సో డిపాజిట్ మీద మీరు క్లిక్ చేయండి ఇలా. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు రిక్వైర్డ్ అమౌంట్ అనేది కొట్టాలండి. మినిమం 300, మ్యాక్సిమం 1 lakh వరకు చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా నా రిక్వైర్డ్ అమౌంట్ 1299 యాక్టివేషన్ కోసం, సబ్స్క్రిప్షన్ కోసం పెట్టుకున్నా. ఇక్కడ కన్ఫర్మ్ డిపాజిట్ కొట్టాలి. కొట్టిన తర్వాత ఇక్కడ మనకి కంపెనీ ఫోన్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. దీన్ని మీరు సేవ్ చేసుకోండి. ఇది మీరు అమౌంట్ పంపవలసిన నెంబర్. సో దీన్ని మీరు ఇక్కడ కాపీ చేసుకొని, okay, so click here to PhonePe, ఇక్కడ క్లిక్ చేస్తే ఫోన్పేలోకి కనెక్ట్ అవుద్ది అనమాట. ఇక్కడ క్లిక్ చేస్తే గూగుల్ పేలోకి కనెక్ట్ అయిపోద్ది. ఈ విధంగా క్లిక్ ఫోన్పే అనేది ఓపెన్ అయిపోద్దండి. ఇలా మీరు నెంబర్ని ఇక్కడ పేస్ట్ చేసినట్లయితే ఇక్కడ A to Z digital service అని వచ్చిందండి. ఇక్కడికి వెళ్ళి మీరు రిక్వైర్డ్ అమౌంట్ అనేది ఇక్కడ మీరు సెండ్ చేయాలి. 1299 అమౌంట్ సెండ్ చేస్తాను. సెండ్ చేసిన తర్వాత నాకు ఈ విధంగా సక్సెస్ అయ్యాక మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకునండి. అండ్ ఇక్కడ మీకు ట్రాన్సాక్షన్ ఐడి కానీ యూటీఆర్ నెంబర్ కానీ ఇలా కాపీ కొట్టండి. ఇక్కడ క్లిక్ చేస్తే కాపీ అయిపోద్ది. తర్వాత సేమ్ ఇలా యూటీఆర్ నెంబర్ ఆ ట్రాన్సాక్షన్ నెంబర్ ఇక్కడ పేస్ట్ చేయండి. దాని తర్వాత ఇక్కడ చూస్ ఫైల్ అని చెప్పేసి మీ యొక్క డబ్బులు పంపిన స్క్రీన్ షాట్ ఇక్కడ యాడ్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసి ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి పేమెంట్. తర్వాత పే now అని కొట్టాలి. ఇక్కడ మీరు ఇలా వస్తుంది. అప్పుడు మీకు హిస్టరీలో ఇక్కడ పెండింగ్ అని ఉంటుందండి. ఇక్కడ మీకు వితిన్ సెకండ్స్లో ఇక్కడ అప్రూవ్డ్ అనేది పడుతుంది. అప్రూవ్డ్ అని పడితే మీకు ఫండ్ వస్తుంది. ఒకసారి మీరు రీఫ్రెష్ చేసుకుంటే మీకు ఆ స్టేటస్ అనేది క్లియర్గా ఓకే అప్రూవ్డ్ అయింది కదండి. ఇప్పుడు మీకు ఫండ్ అనేది మీకు ఫండ్ వాలెట్లోకి ఇక్కడ వచ్చేస్తుందండి. ఇక్కడ మీకు ఫండ్ వాలెట్లోకి 1299. ఇప్పుడు మీరు వెళ్ళి ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉంది కదా, సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఎస్ అని చెప్పేసి కొడితే మీకు సబ్స్క్రిప్షన్ అనేది కంప్లీట్ అయిపోద్దండి. మళ్ళీ ఒక్కసారిగా మీరు రీఫ్రెష్ చేసి డాష్బోర్డ్కి వచ్చేసినట్లయితే మీకు యాక్టివేషన్ అనేది కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఈ విధంగా మీరు యాక్టివేషన్ చేసుకోవాలి.